Welcome to the fact channel. సత్కర్మల పుస్తకంలోని మూడో అంశమైన ధార్మిక గ్రంథాలు మనిషి నుండి అంతిమంగా కోరేది ఏమిటి అనే టాపిక్ని నేను మీకు తెలియపరచబోతున్నాను. ఈనాటి రగిలే సమస్య విద్యావంతులు, ముఖ్యంగా ధార్మికులైన ముస్లింలు సైతం దుష్కర్మలకి పాల్పడటం. మనిషి దుష్కర్మలను నిలిపి సత్కర్మల వైపునకు నడపడానికి రెండు బలమైన ప్రేరణలు ఉంటాయి. వాటిలో మొదటిది నైతిక శక్తి. ఇది మనిషి కలిగి ఉండే అంతర్గత నైతిక స్పృహ. దీనినే మనస్సాక్షి, ఆత్మసాక్షి అని కూడా అంటారు. ఇది మనిషిని దుష్కర్మల నుండి నిరోధించి సత్కర్మలు చేయించే అంతర్గత సహజ ప్రేరకం. రెండవ శక్తి ఆధ్యాత్మిక శక్తి, అంటే దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండటం. ఇది మనిషిని దుష్కర్మల నుండి నిరోధించి సత్కర్మలు చేయించే బాహ్య ప్రేరకాలు. దీనినే పాపభీతి, దైవభక్తి అని కూడా అంటారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని గమనించాలి. ధర్మంలో లక్ష్యం లేదా గమ్యస్థానం కలిగి ఉండేవి వ్యవహారాలు మాత్రమే. మనిషిని సరైన వ్యవహారాల వరకు చేర్చడానికి ప్రచోదక శక్తులుగా పనిచేసేవి విశ్వాసాలు మరియు ఆరాధనలు అన్నది అత్యంత గమనార్హం. అంటే తాను చెడులకి పాల్పడితే దేవుడు దండిస్తాడని భయం, మంచి చేస్తే దేవుడు కరుణిస్తాడని ఆశ మనిషికి బాహ్య ప్రేరకంగా పనిచేస్తుంది. ఈ ఆశాభయాలు ఇహానికి లేదా పరానికి సంబంధించినవి కూడా కావచ్చు. ధర్మ గ్రంథాలు అంతిమంగా కోరుకునేది మీరు దుష్కర్మలకి దూరంగా సత్కర్మలకి దగ్గరగా ఉన్నారా లేదా అన్నది మాత్రమే. నేను పేర్కొన్న రెండు ప్రేరణల్లో దేని ఆధారంగా చెడుని విడనాడి మంచిని చేస్తున్నామన్న దానితో ధార్మిక గ్రంథాలకు సంబంధం లేదు. ధార్మిక గ్రంథాలు మనిషి నుండి అంతిమంగా కోరేది సత్కర్మలు ఒక్కటే. అయితే ఇక్కడ ముఖ్యంగా మనం గమనించవలసిన మరో విషయం ఏమిటంటే, ఏ ప్రజలైతే ఆయా ప్రవక్తల అనుసరణ చేస్తామని ప్రమాణం చేసి ఉన్నారో వారిపై మటుకు విశ్వాసాలు, ఆరాధనలు అనే ధార్మిక కార్యక్రమం పూర్తిగా అమలు చేసే విషయంలో గ్రంథాలు నిలదీస్తాయన్నది మనం గమనించాలి. ఈ విషయాలనే మరింత వివరంగా తెలుసుకున్నటకు కింద డిస్క్రిప్షన్లో సత్కర్మలు పుస్తకం PDF రూపంలో ఇవ్వడం జరిగింది. డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్, ఖురాన్మతోన్మాద గ్రంథమా అనే మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు PDF రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా పరిశీలించండి. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.